ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. Retired I P S A B Venkateswara Rao suspension కాలాన్ని క్రమబద్ధీకరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వైసీపీ హయాంలో ఏబీవీపై రెండు దఫాలుగా సస్పెన్షన్ వేసింది. మొదటి దఫా రెండు వేల ఇరవై ఫిబ్రవరి రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఏడు వరకు ఏబీవీ సస్పెన్షన్ కొనసాగగా, రెండో దఫాలో రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై వరకు మరోసారి సస్పెన్షన్ వేటు వేసింది. అయితే తాజాగా ఏపీ సర్కార్ ఆ సస్పెన్షన్ కాలాన్ని విధులు నిర్వహించినట్లుగా క్రమబద్ధీకరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆ కాలానికి ఏబీవీకి చెల్లించాల్సినటువంటి మొత్తం వేతనం, అలవెన్స్లు చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. ఏబీ వెంకటేశ్వరరావుకి సంబంధించి గతంలో రెండు సార్లు ఆయన సస్పెన్షన్ ఎదుర్కొన్నారు. గత వైసీపీ హయాంలో ఏబీవీపై రెండు దశ దఫాలుగా సస్పెన్షన్ వేసింది. మొదటి దఫా రెండు వేల ఇరవై ఫిబ్రవరి రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఏడు వరకు ఏబీవీ సస్పెన్షన్ కొనసాగగా, రెండో దఫాలో రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై వరకు మరోసారి సస్పెన్షన్ వేటు వేసింది. అయితే తాజాగా ఏపీ సర్కార్ ఆ సస్పెన్షన్ కాలాన్ని విధులు నిర్వహించినట్లుగా క్రమబద్ధీకరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆ కాలానికి ఏబీవీకి చెల్లించాల్సిన మొత్తం వేతనం, అలవెన్స్లు చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. రైట్, ఏపీ సర్కార్ తీసుకున్న తాజా నిర్ణయానికి సంబంధించి ఏబీవీ విషయంలో పూర్తి సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్,
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ab venkateswara rao chandrababu Naidu ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక వెలుగు వెలిగాడని చెప్పొచ్చు. ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఆయన పనిచేయడం జరిగింది. ఆ సమయంలో నిఘాకు సంబంధించినటువంటి కొన్ని పరికరాలు కొనుగోలుకు సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నారు. దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ab venkateswara rao జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రెండు దఫాలుగా ఆయన సస్పెన్షన్ వేటుకు గురి కావడం జరిగింది. ఆయన సుదీర్ఘమైనటువంటి న్యాయ పోరాటం చేసి సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత ఆయనకు కోర్టులో ఆయనకు క్లీన్ చిట్ వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ విధుల్లోనికి తీసుకుని మళ్ళీ ఆ తర్వాత కూడా ఆయన సస్పెన్షన్ వేట్ చేయడం జరిగింది. ఈ వ్యవహారంలో రెండు సార్లు ఆయనకు సస్పెన్షన్ వేట్ వేస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఫిబ్రవరి రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఏడు వరకు మొదటిసారి, తర్వాత రెండవసారి రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ముప్పై వరకు ఆయనకు సస్పెన్షన్ వేటు వేయడం జరిగింది. అంటే ఆయన ఆ మళ్ళీ ఆయన యూనిఫామ్ వేసుకుని విధులు చేరే సమయానికి చూస్తే కనుక ఆయన రిటైర్మెంట్ డే ఆయనకు వచ్చిందని చెప్పొచ్చు. రిటైర్మెంట్ డే రోజు ఆయన యూనిఫామ్ వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోయిన తర్వాత chandrababu నాయుడు మళ్ళీ సీఎం అయిన తర్వాత ఆయనకు ఆ ఏదైతే జగన్మోహన్ రెడ్డి సమయంలో సస్పెన్షన్ వేటు వేసినప్పుడు ఏవైతే ఆయనకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయి, వేతనాలు అయితేనేమి అలవెన్స్లు అయితేనేమి అన్ని చెల్లించాలని చెప్పేసి chandrababu నాయుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. సస్పెన్షన్ వేటు పడకపోతే మొత్తం ఎంత మొత్తంలో ఆయనకు అంటే అంటే శాలరీస్ అయితేనేమి అలవెన్స్ అయితేనేమి ఇవ్వాల్సి ఉంటుందో వాటన్నిటిని లెక్కగట్టి ఆ ప్రకారం ఆయనకు ఇవ్వాల్సినటువంటి మొత్తాన్ని ఇవ్వాలా అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇటీవల ఏబీపై నమోదైనటువంటి అభియోగాలను వెనక్కి తీసుకుంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వము chandrababu నాయుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ అభియోగాలన్నీ వెనక్కి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆయనకు ఇవ్వాల్సినటువంటి ఏదైతే ఆ అంటే ఆ సస్పెన్షన్ కాలంలో ఆయనకు రావాల్సినటువంటి శాలరీను తర్వాత అలవెన్స్లు వీటన్నిటిని కూడాను ఇచ్చేందుకు నిర్ణయం తీసుకుంటూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.
Okay Vijay Chandran.